హాయ్ అండి, నమస్తే. Welcome to Balaji Handlooms. మగ్గం నుంచి మంగళ కంప్లీట్లీ ఫుల్లీ హోల్సేల్ అండి. మంగళగిరిలో తెనాలి రోడ్లో ఉంటుంది, కొత్త రైలు ఆపోజిట్గా. మనది కంప్లీట్గా మన దగ్గర దొరికే మొత్తం కంప్లీట్గా మన ఓన్ ప్రొడక్షన్, లేదంటే కంప్లీట్గా ఫుల్ హోల్సేల్గానే ఉంటుంది. మీరు హోల్సేల్ అంటే రీసెల్లర్స్ ఎవరున్నా రీసెల్లింగ్ గ్రూప్ ఉంటుంది, షోరూమ్ వాళ్ళు కానీ ఇంటి దగ్గర ఎవరైనా సరే మీకు కంప్లీట్గా ఫుల్ హోల్సేల్ రేట్లో వచ్చేస్తుంది, ఫుల్ గ్యారంటీ. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని కొన్ని కస్టమైజేషన్స్ కొన్ని ఉన్నాయి మంగళగిరి పట్టులో. ఆ కస్టమైజ్ కొన్ని different patterns, different models with మంచి క్వాలిటీ ఏవైతే ఉన్నాయో మీకు కొన్ని రకాలు చూపిస్తాను, చూసేద్దాం. మంగళగిరి పట్టులో వచ్చేసరికి సౌందర్య చెక్స్ అంటారు కదా, సౌందర్య గడి అంటే మీకు వచ్చేసరికి చిన్న బార్డర్ మీద కూడా మనకి ఫుల్ గడి వచ్చేస్తుంది. ఆ గడి కూడా కొంచెం డిఫరెంట్గా గ్యాప్ బార్డరు అండ్ చెక్స్, చిన్న బార్డర్, మూడు ప్యాటర్న్స్ కలిసి వస్తుంది అనమాట. ఈ థ్రెడ్ ఏదైతే ఉందో ఆ థ్రెడ్ మ్యాచింగ్తోనే మనం బార్డర్ మ్యాచింగ్ కానీ, పళ్ళు మ్యాచింగ్ కానీ, బ్లౌజ్ మ్యాచింగ్ కానీ ఉంటుంది. ఇది చూసారా, మీకు వచ్చేసరికి గ్రీన్ కలర్ చీర, దానికి రత్నావళి అంచు బార్డర్, కింద పైన బార్డర్ అని వస్తుంది, సెంటర్లో థ్రెడ్ వీవింగ్ కూడా అంతే వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది. దీంట్లో మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ కలర్స్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్ ప్యాటర్న్, యూనిక్ కలర్స్, ఎందుకంటే చాలా పేస్టల్ కలర్స్, డార్క్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి లైట్ ఫ్యాన్సీ మ్యాచింగ్. ఈ కాంబినేషన్స్ మ్యాక్సిమం అన్నిట్లో రావు, కొన్ని మ్యాచింగ్స్లోనే వస్తుంది. ఇది కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మనకి కాంబినేషన్, ప్రతిదీ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుందండి. గ్రే కాంబినేషన్ కానీ ఇది ఒకటి డార్క్ కాంబినేషన్ ట్రెడిషనల్గా ఇదిగోండి. ఇదైతే కనుక చాలా excellent combination, light red with peach combination అనమాట. చాలా బాగుంటుంది ఎక్సలెంట్గా. ఇది కూడా మనకి మల్టిపుల్స్ రెగ్యులర్గా దొరుకుతుంది. కావాలంటే ఇంకా కలర్స్ కావాలంటే కనుక వైట్ మ్యాచింగ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. మీకు ఇలాంటి కలర్స్ మోడల్స్ బడ్జెట్లో వస్తుంది. ఐటమ్ కూడా మనకు బడ్జెట్లో వస్తుంది. ఎంత బడ్జెట్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి జస్ట్ పంతొమ్మిది వందలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో చిన్న బార్డర్ వస్తుంది. అండ్ పంతొమ్మిది వందలలో కూడా మీకు ఇంత బడ్జెట్లో వస్తుంది, రెండు వేల లోపే అనమాట. సో వన్ ట్రిపుల్ నైన్ చెప్పకుండా వన్ నైన్ డబల్ జీరోనే వస్తుంది. కంప్లీట్గా pure handloom with free shipping వస్తుంది. దీనిలో ఎన్ని ఇవన్నీ శాంపుల్ కలర్స్ అండి, ఇంకా కలర్స్ కూడా చాలా ఉంటుంది. మీకు ఏదైనా కావాలంటే కానీ రెగ్యులర్ ఫాలో అవుతూ ఉంటే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి చిన్న బార్డర్ మీద మొత్తం ప్రింటింగ్ అనమాట. ఇందా మనం వచ్చేసరికి చిన్న బార్డర్ మీద చెక్స్ చూసాం కదా, ఇది కంప్లీట్గా ప్రింటింగ్ కాన్సెప్ట్. కింద పైన border concept only hand printing వస్తుంది అనమాట. మొత్తం కంప్లీట్గా ఇదంతా ప్రింటింగ్. సెంటర్ బూటా ఫ్లవర్ కూడా మన ప్రింటింగ్ వస్తుంది. పళ్ళు సేమ్ లైక్ లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లో ప్లెయిన్ వచ్చేస్తుంది. బ్లౌజ్కి కూడా ప్రింట్ ఇచ్చామంటే కనుక హ్యాండ్స్ మరీ ముద్దగా అయిపోద్దని చెప్పేసి మన ప్రింటింగ్ ఇవ్వలేదు. సో ఇదైతే కనుక కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్, చిన్న బోర్డర్ మీద ప్రింటింగ్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ప్రింటింగ్ కూడా నార్మల్ ప్రింటింగ్ కాదు, కొంచెం ఎక్స్ట్రా మీన్ డబల్ డబల్ ప్రింటింగ్ అనమాట.
డబుల్ ప్రింటింగ్ అంటే కింద పైన గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది. అండ్ that కూడా ప్రింట్ పోకుండా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇవన్నీ కూడా దీంట్లో కలర్ కాంబినేషన్స్. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. అంతా లైట్ మ్యాచింగ్ మీద అయితే కనుక మనకి కలర్స్ బాగా కనపడతాయి అండ్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్స్. కానీ ఈ డిజైన్ కూడా కంప్లీట్గా hit design, evergreen design అనమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా చాలా రెగ్యులర్గా వెళ్ళే డిజైన్స్ అండ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఏదైనా ఐటెం క్లిక్ అయిందంటే కనుక అది కొన్నాళ్ళు రెగ్యులర్గా అప్డేట్ చేస్తాం, ఎందుకంటే అందరూ వాడతారు కాబట్టి రెగ్యులర్గా మూవ్ అవుతూనే ఉంటుంది. సో దానిలో అవుట్డేట్ ఏమి ఉండదన్నమాట. ఇవన్నీ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్. మన కలర్స్ మార్చుకుంటూ ఉంటే కనుక హ్యాండ్లూమ్ని ఎన్నిసార్లు కట్టచ్చు, ఒకటే మోడల్ని ఎన్ని కలర్స్ అయినా కట్టచ్చు, ఎప్పటికీ యూనిక్గానే కనపడతారు. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి రెండు వేల మూడు వందలు పడుతుందండి. ఎందుకంటే హ్యాండ్లూమ్ మీద మీకు డబుల్ ప్రింటింగ్ వస్తుంది, కొంచెం కాస్ట్ పెరుగుతుంది అండ్ that free shipping వస్తుంది. ఇందులో ఇది మీకు పవర్ల మీద ఇదే ప్రింట్ చేసామనుకోండి పదిహేను పదహారు వందలు వచ్చేస్తుంది. సో క్వాలిటీ అనేది చూసుకోండి, క్వాలిటీ దగ్గర మన ప్రైజింగ్ ఉంటుంది. సో ప్యూర్ హ్యాండ్లూమ్లో ఆ ప్రైజింగ్ అనేది చాలా లీస్ట్ అండ్ బెస్ట్ ప్రైజింగ్. ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ మీ స్క్రీన్ షాట్స్ ఈజీగా ఉంటుంది. మార్కింగ్ చేస్తే నేను ఫోటో పంపిస్తాను. మనం చూస్తున్నామండి ఈ ఐటమ్ అయితే కనుక కుప్పడం బార్డర్లో, Kuppadam border and temple border, పెద్ద టెంపుల్ బార్డరు విత్ రిచ్ పళ్ళు వస్తుంది, బుటా వస్తుంది, చెక్స్ వస్తుంది, అనే వస్తుంది. ఈ మోడల్ చూపించడానికి మాత్రం నాకు మనసు ఒప్పలేదండి. ప్రగతి గారు డిమాండ్ చేసి మరీ దీన్ని తీపిచ్చారు, మనకు దసరాకి అమ్మవారికి పెట్టుకునే స్టైల్లో కావాలని చెప్పేసి. ఏదో మోడల్ చూపిస్తున్నాను. ఇవైతే కనుక మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ప్యాటర్న్స్ ఉంటుంది. మీరు చెప్తే ఒక మాట వినరండి బాబు, మన కస్టమర్ల కోసం మీరు కానీ మీ మీ మాట కాదనలే, మన కస్టమర్ల మాట కాదనలే. కానీ ఇవన్నీ కూడా మన కలర్స్ అండి. మీకు కలర్స్ అయితే కనుక మీకు చూపిస్తాను, మీకు ఉన్న కలర్స్ మ్యాక్సిమం, లేదంటే మీకు ఫొటోస్ వస్తుంది. ఇది బాగా fast moving item and that వచ్చేసరికి హిట్ ఐటమ్ అనమాట. ఎవర్ గ్రీన్గా ఉంటుంది అండ్ పెద్ద బార్డరు, పెళ్ళిళ్ళకి కూడా బాగా పనికొచ్చే ఐటమ్. ప్రజెంట్ చాలామంది పట్టు చీరలు అమ్మవారికి కావాలన్నారు కదా, సో రాణి కలర్ని మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాము. నలుపు కలవకుండా పెట్టేలాగా మనం రాణి కలర్ పెట్టాము. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. సో కలర్స్ కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా మన కలర్ కాంబినేషన్స్. బుటా వస్తుంది, చెక్స్ వస్తుంది, చెక్స్ బుటా వస్తుంది. సో ప్యాటర్న్స్ అయితే కనుక డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇందులో చిన్న బార్డర్ కూడా ఉందండి. ఇదిగోండి, ఇదైతే కనుక ఎవర్ గ్రీన్గా కాంబినేషన్, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది కాంబినేషన్. ఇందులో మీడియం బార్డర్ కూడా ఉంది, చిన్న బార్డర్, పెద్ద బార్డర్, బార్డర్స్ అయితే ఉన్నాయి. ఇంకా కలర్స్ ఉన్నాయి. మీకు కలర్స్ అయితే కనుక ఇంకా చూపిస్తే మీకు కావాలంటే ఫొటోస్ పంపిస్తానండి, ఒకసారి చూడండి. ఇది జనరల్గా అయితే కనుక five thousand five hundred five thousand eight hundred item. But మనకు వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా ప్రజెంట్ దసరా కింద ఆఫర్ ఇస్తున్నాము. ఆ దసరా ఆఫర్ కూడా ఎలా ఇస్తున్నామంటే కనుక లిమిటెడ్గానే ఇస్తున్నానండి. ఉన్న కొన్ని కలర్స్, అన్ని కలర్స్ నేను ఇవ్వలేను. సో కొన్ని మ్యాచింగ్స్ ఏదైతే మీకు వీడియోలో చూపిస్తున్నానో అందులో ఏదైనా సరే ప్రజెంట్ ఆఫర్ కింద అయితే కనుక మీకు నాలుగు వేల రెండు వందలు పడుతుందండి. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు చీర.
మీకు ఇందులో ఏమైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్లు తీసుకోండి. స్క్రీన్ షాట్లు తీసుకొని ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే కనుక వాళ్ళే. సో ఇలాంటి ఆఫర్స్ దగ్గర మీకు రెగ్యులర్గా కావాలంటే కనుక మన బాలాజీ హ్యాండ్లూమ్స్ కానీ PRAGATI MATSA కానీ ఫాలో అవుతూ ఉంటే మీకు కొన్ని కొన్ని ఆఫర్స్ వస్తుంటాయి. ఇవన్నీ కూడా మనకి కలర్స్. ఇంకా ఆరెంజ్ ఒకటి ఉంది. సో ఇవి మీకు క్లియర్గా చూస్తే కనుక మీరు వీడియో చివరి దాకా ఏది స్క్రీన్ షాట్ తీస్తారో వాళ్ళకి మాత్రం, ఎందుకంటే ఈ ఫోటోలు ఫాస్ట్ మూవింగ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఉన్న స్టాక్ వరకు మాత్రం మన ఆఫర్ నాలుగు వేల రెండు వందలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్. ఇప్పుడు మనం చూస్తున్నాం Mangalagiri pure handloom and pure పట్టులో కంచి బార్డర్ అనమాట. చాలామంది కంచి బార్డర్లో క్వాలిటీస్ చాలా చూస్తుంటారు. మనమే పెట్టాం, పదిహేను వందలు ఆఫర్ పెట్టాము, రెండు వేల ఆరు వందలు పెట్టాము, టూ నైన్లో పెట్టాము. సో ఇదైతే కనుక ప్యూర్ హ్యాండ్ మన ప్యూర్ పట్టు. సో దీంట్లో వచ్చి మనకి చీర అంతా కూడా ఫుల్ ప్లెయిన్ వస్తుంది. ఇదైతే మీడియం బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అయితే పళ్ళు అయితే కనుక లైన్స్ పళ్ళు ఎవర్ గ్రీన్గా, ఇదైతే కనుక మీకు రన్నింగ్ పళ్ళు. దీంట్లో కాంట్రాస్ట్ల కంటే సెల్ఫ్కే బాగా డిమాండ్ ఉంది. కాంట్రాస్ట్ కొంతమంది ప్రిఫర్ చేస్తారు, అందరూ కాదు. సో దీనిలో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. సేమ్ కాంబినేషన్స్ మల్టిపుల్స్, చిన్న షేడ్ తేడాతో ఉన్నాయి. ఇది కాంబినేషను పింక్ కానీ, స్నఫ్ వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్, I mean Krishna బులుగు వస్తుంది, పర్పుల్ షేడు, పెసర green and pink combination, dark bottle green. And ట్రెడిషనల్గా కావాలంటే కనుక ఫెస్టివల్స్ పూజస్కి ఎల్లో కాంబినేషన్స్, ఎల్లోలో కూడా మీకు రెండు మూడు షేడ్లు ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసరికి ఎవర్ గ్రీన్గా వచ్చేసరికి ఇదిగోండి కంచి కంచి బార్డర్ వస్తుంది. అండ్ విత్ తెలుసు కదా మీ బ్రాహ్మణ చీర, ఇదైతే కనుక చీర అంతా కూడా పర్పుల్ చంద్రకాంత కాంబినేషను, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుంది. ఈ కాంట్రాస్ట్ కూడా మనకి కొంచెం డిఫరెంట్గా వేరే ప్యాటర్న్ చూపి కొత్త మోడల్ వచ్చింది కాంట్రాస్ట్ కూడా, అది కూడా మీకు చూపిస్తాను. ఇందులో పెసర గ్రీన్, ఇవన్నీ కలర్స్. ఇదైతే కనుక కంచి బార్డర్లో కొత్త కాంబినేషను, చంద్రకాంత కాంబినేషన్కి గ్రే అనమాట. లుక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. యాక్చువల్గా ఒకళ్ళు ఆర్డర్ చేయించామండి, వాళ్ళకు రిపీట్గా అడుగుతా ఉన్నారు, క్యాటలాగ్ చేయించారు, చాలా రిపీట్గా ఉంది. ఎందుకంటే లైట్ కాంబినేషన్ మీద డార్క్ కాంబినేషన్ ఇంకా లుక్ బాగా వచ్చిందన్నమాట. చీర అంతా Chandrakanta, dark combination grey and grey, చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్. ఈ దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఇవన్నీ ప్యూర్ పట్టు అండి, సెమీ పట్టు కాదు, ఇవన్నీ ప్యూర్ పట్టు వస్తుంది. సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ మూడు వేల మూడు వందలు పడుతుందండి. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటమ్. అండ్ that వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కంప్లీట్గా ఎక్సలెంట్గా ఉంటుంది బార్డర్. ఇలా పెద్ద సైజ్ వస్తే కనుక కాస్ట్ పెరుగుతుంది, నెక్స్ట్ వీడియోస్ చూపిద్దాము. ఇలా కొత్త మోడల్స్ కొత్త ప్యాటర్న్స్ కావాలంటే కనుక మన రెగ్యులర్ బాలాజీ హ్యాండ్లూమ్స్ ఫాలో అవుతూ ఉంటే కనుక మనకి రెగ్యులర్ కొత్త అప్డేట్స్ వస్తాయి with reasonable and best prices అండి. మీరు అది కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు.
అండ్ మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు వచ్చేసరికి గ్యాప్ బార్డర్ అనమాట. గ్యాప్ బార్డర్కి వచ్చేసరికి ఇది మంగళగిరి చే ప్లేన్ పట్టులో గ్యాప్ బార్డర్, కింద పైన గ్యాప్ బార్డర్ వస్తుంది, సెంటర్లో ప్లేన్ వచ్చేస్తుంది. యాక్చువల్గా అయితే కనుక ఆ ప్లేన్ వచ్చిందని మనం ప్యాచ్ చేసాము, డిజిటల్ ప్రింట్ ప్యాచ్ చేసాము. అది కూడా మనకి పళ్ళు సేమ్ లైన్స్ వస్తుంది, చీరలో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ నన్ను ఎక్స్ట్రాగా కూడా మనం డిజిటల్ బ్లౌజ్ ఇచ్చాము. ఇదిగో ఎక్స్ట్రా డిజిటల్ బ్లౌజ్ అండ్ చీరలో రన్నింగ్ బ్లౌజ్, పళ్ళు కూడా ప్యాచ్ వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంది. కింద ఫ్యాబ్రిక్ కలంకారీ, కలంకారీ జనరల్ కలంకారీ వాడతారు. మనం వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ క్లాత్ వాడాం అనమాట. డిజిటల్ ప్రింట్లో ఒక డిఫరెంట్ ప్యాటర్న్ క్లాత్ అనమాట. కొంచెం షైనింగ్ ఉంటుంది అండ్ లుక్ కదా, లుక్ పరంగా కూడా బాగుంటుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, మొత్తం డార్క్ కాంబినేషన్స్ ఉన్నాయి, లైట్ కాంబినేషన్స్ ఉన్నాయి. మ్యాక్సిమం పేస్టల్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని కలర్ కాంబినేషన్స్ కలవాలి అంటే కనుక పేస్టల్ అయితేనే బాగా కలుస్తుంది. సో అందుకని కాంబినేషన్ అయితే ప్రతి దానికి మన ప్యాచ్ వర్క్ ఏదైతే ఉందో అదే ప్యాచ్ వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. అది మాత్రం ఫుల్ గ్యారంటీ. మీటర్ బ్లౌజ్ కూడా మనకి మీటర్ వన్ మీటర్ వచ్చేస్తుందండి. తక్కువ కొలత ఏం కాదు, వన్ మీటర్ నిక్కచ్చు ఉంటుంది. అండ్ ప్యాచ్ కూడా డిజిటల్ ప్యాచ్ చూసారు, మీకు లుక్ కనపడుతుంది కదా. డిజిటల్ ప్రింటింగ్ బ్లౌజులు కానీ చీరలు కానీ ఎలా ఉంటాయో అదే స్టైల్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ ప్యాచెస్ వస్తుంది అనమాట. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. వర్లీ స్టైల్లోనే మీకు కలంకారీ అండ్ వర్లీ రెండు కాంబినేషన్. ఇది వచ్చేసరికి ఒకే కలర్ చీర ఇంచుమించుగా కాంబినేషన్లు మారుతూ ఉంటాయి. అలా కలర్స్ కాంబినేషన్స్ మారుతాయండి. మీకు ఇలా ఏమైనా సింగిల్ కలర్ ఏమైనా మల్టిపుల్స్ కావాలన్నా సరే రెడీ చేయొచ్చు. బట్ టైం అయితే తీసుకుంటామండి. టైం ప్రకారం అంటే వర్క్ హ్యాండ్ వర్క్ కాబట్టి సో ప్రింటింగ్ టైం బట్టి మనకి జాబ్ వర్క్ అయినా చేస్తాము. ఇలా సేమ్ ప్యాచ్ మనకి సేమ్ కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి విడిగా చీర ప్రైజింగ్ వచ్చేసరికి పదిహేడు వందలు అలా పడుతుందండి. అండ్ ప్యాచ్ కాస్టింగ్ వచ్చేసరికి పదమూడు వందలు దాకా పడుతుంది. అంటే మొత్తం మూడు వేల దాకా పడుతుంది. బట్ మన ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల నాలుగు వందలు పడుతుందండి. కంప్లీట్గా మంగళగిరి పట్టు మీద ప్యాచ్ వర్క్, మొత్తం డిస్టర్బెన్స్ ప్యాచ్ అనమాట. ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా వస్తుంది మీటర్. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి ప్లెయిన్ పట్టు ఏదైతే ఉందో ఆ ప్లెయిన్ పట్టుకి డిఫరెంట్ డిఫరెంట్ కస్టమైజేషన్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కస్టమైజేషన్స్ కూడా చీర ఫస్ట్ డిజిటల్ ప్రింట్ వేయాలి, తర్వాత మళ్ళీ స్కాలప్ చేయాలి. అండ్ that వచ్చేసరికి బ్లౌజ్ కూడా ప్యాచ్ యాప్లిక్ వర్క్ వచ్చేలాగా బ్లౌజ్ అనమాట. ఇదిగోండి చీర అంతా కూడా కంప్లీట్గా ఫుల్ బాందిని డిజైన్ వస్తుంది అండ్ స్కాలప్ వస్తుంది అండ్ బ్లౌజ్ వర్క్ వస్తుంది. సో ఇది చీర తయారవడానికి మీకు ఎంత కష్టపడుతుందో అంత కష్టం ఉంటుంది. డిజిటల్ ప్రింటింగ్ ఒక నెల రోజులు వేసుకోండి, స్కాలప్కి వర్క్ పదిహేను రోజులు. సో అంత ప్రాసెసింగ్ అయితే కానీ మనకి చీరలు రావు. దీంట్లో మనకు వచ్చేసరికి లిమిటెడ్ కలర్సే వస్తుంది, ఎందుకంటే టైం టేకెన్ కాబట్టి లిమిటెడ్ కలర్స్ వచ్చినా సరే ఆ లిమిటెడ్ కలర్స్ కూడా మనకి మల్టిపుల్స్ ఉంటుంది. ఇదిగోండి లైట్ ఎల్లో కాంబినేషన్, ఇది ఫ్యాన్సీ కాంబినేషన్ ఎలా చెప్పాలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉన్నది. సిక్స్ టు సెవెన్ కలర్స్ అనమాట. ఇంకొక కలర్ ఏదో ఉంది, మొత్తం ఎయిట్ కలర్ మ్యాచింగ్. కానీ ఇవన్నీ మల్టిపుల్స్ దొరుకుతుంది. మల్టిపుల్స్ దొరికితే మొత్తం మూడు మూడు చీరలే ఉన్నాయి అనమాట. మీకు అది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుంటే లిమిటెడ్ స్టాకే ఉంటుంది అండ్ టైం పడుతుంది మళ్ళీ రావడానికి. సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనం లాస్ట్ టైం ఇచ్చాము, లాస్ట్ టైం వచ్చేసరికి త్రీ థౌజండ్ రేంజ్ అంత మార్కెట్లో చూస్తాం. బట్ మన ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల ఏడు వందలు పడుతుంది. కంప్లీట్గా మంగళగిరి పట్టులో వచ్చేసరికి ఐటమ్ రెండు వేల ఏడు వందలు పడుతుంది. విత్ స్కాలప్ వస్తుంది, digital print work, multiple concept వచ్చేసరికి కొంచెం కాస్టింగ్ పెరుగుతుందండి. సో డిఫరెంట్గా ఉంటుంది, చాలా smooth and light weight item. Finishing కూడా చూసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఏమైనా కావాలంటే బుక్ చేసి స్క్రీన్ షాట్ బుక్ చేసుకోవచ్చు.